అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శ్రీ చైతన్య విద్యానికేతన్ పాఠశాల యందు అగ్ని ప్రమాదాలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ అగ్ని ప్రమాదాల నివారణపై మాక్ డ్రిల్ చేసిన అగ్నిమాపక సిబ్బంది. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన కళ్యాణదుర్గం అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక హిందూపూర్ రోడ్లోని శ్రీ చైతన్య విద్యానికేతన్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో నివాస గృహాలు, గిడ్డంగులు, గ్యాస్ లీకేజీ తదితర ప్రదేశాల్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి వివరించారు. అగ్ని ప్రమాదాలను ఏ విధంగా అదుపు చేయవచ్చో ప్రాక్టికల్గా డెమో ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీ కొత్తపల్లి బాబు అవగాహన కల్పిస్తూ తన సందేశాన్ని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం అగ్నిమాపక శాఖ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అప్లై చేస్తారు. మీరు పట్టుకోండి, ఆయన దాన్ని ఆపరేట్ చేస్తారు. ఆపరేట్ ఈ విధంగా CO2 ద్వారా మనం ఈ విధంగా నీళ్ళలో అద్దిన టెక్నిక్స్ ఇవన్నీ. ఇది four hand seat method. ఈ క్రాడిల్ మెథడ్ అనేది చిన్నపిల్లలు అంటే తేలికైన వ్యక్తుల్ని, చిన్నపిల్లల్ని చేసే పద్ధతి. అంటే ఈ 4.5 ఇవి కాకుండా క్రాడిల్ మెథడ్. ఈ చిన్న ఏదైనా కట్టుకొని అతని కాలు మీద సపోర్ట్ తీసుకోండి, అతని చేతిని భుజం మీద వేసుకొని నిదానంగా నడుచుకుంటూ తీసుకెళ్తారు. ఆ విధంగా దీన్ని ఏమంటారు? Human crutch. తర్వాత అది ఇందాక చెప్పాను చూడండి, దాని గురించి ఏం చెప్పాను? ఎక్స్టింగ్విషర్ CO2. అక్కడ సార్ దగ్గర చూడండి, CO2 పెద్ద సిలిండర్ ఉంది చూడండి. కప్పించాల వెంటనే మీరు ఇట్లా వెంటనే ఇట్లా కప్పి ఇట్లా తీసినా అంటే ఇది వీపు మీద మోసుకుపోయే పద్ధతి. ఎప్పుడు చేస్తారు చెప్పండి? ఇది ప్రయాణికులు పొగలో నిండుకోబడిన వ్యక్తిని వీపు గాయాలైంటాయి, ఆ అబ్బాయిని కిందికి తీసుకొచ్చే పద్ధతి.
ఇక్కడ గ్యాస్ అనేది ఈ రెగ్యులేటర్ ద్వారా లీక్ అవుతూ ఉంటుందండి. రెగ్యులేటర్ ద్వారా లీక్ అవుతుంది, మంట కూడా వస్తుంది. అప్పుడు మన ఇంట్లో అయిన తర్వాత మీరు ఏ విధమైన కంగారు పడకుండా ఏ విధంగా దాన్ని ఆర్పాలనేది ఇప్పుడు చూడండి. ఆ గ్యాస్ ఆ ఫ్లేమబుల్ లిమిట్స్ ఉంటుంది చూడండి. అక్కడ గ్యాస్ లీక్ అయ్యి మంట వచ్చేదానికి గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ అనేది అది చూడండి, సార్ వేలు పెట్టి చూపిస్తున్నారు. ఆ గ్యాప్ అక్కడ మంట ఉండదు. గ్యాస్ నుంచి ఫ్లేమబుల్ లిమిట్స్ అది గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ లో జస్ట్ అంటే మీరు వేలుతో ఆర్పాలనేది కాదు, జస్ట్ మన సార్ చూపిస్తారు ఆ విధంగా కూడా చేయొచ్చు అనేది. ఆ వేలు ద్వారా కూడా టక్కున వెంటనే కట్ చేసేయచ్చు ఆ విధంగా. అంటే మీరు ముందుకు తీసుకురాకూడదు, ఆ మంట నుంచి ఇట్లా వెనక్కి తీసుకురాకూడదు. ఆ సిలిండర్తో లీక్ అయ్యే చోట మాత్రం వెంటనే షార్ప్గా వేలు అడ్డం పెట్టేస్తే ఏమైతుంది, గ్యాస్ అనేది కట్ అయిపోతుంది, మంట అనేది ఆరిపోతుంది. అది వెంటనే మనం ఏం చేయాలి, రెగ్యులేటర్ని ఆఫ్ చేస్తాం. ఇప్పుడు చూడండి, సార్ వేలు ద్వారా ఆ ఫైర్ని కట్ చేశారు. ఇప్పుడు మన ఇంట్లో అందరి ఇంట్లో కూడా బకెట్ ఉంటుంది. అట్లా లీక్ అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే బకెట్ని బోర్లా తీసుకోవాలా. చూడండి ఆ విధంగా వెంటనే షార్ప్గా వేసేయాలి దాన్ని. అట్లా అట్లా కొట్టిన తర్వాత మంట ఆరిపోతుంది. అక్కడ ఏం జరిగింది, ఆక్సిజన్ అనేది దాన్ని కట్ అయిపోయింది, మంటకి అయిపోయింది. తర్వాత ఆ రెగ్యులేటర్ ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలా. ఇంకేం లేదు మంట ఆర్పేసినామని ఊరికి ఉండకూడదు. ఆరుతూ ఉంటే గ్యాస్ అంతా స్ప్రెడ్ అవుతుంది. అది ఇది ఒక టెక్నిక్. తర్వాత మన ఇంట్లో ఆ బకెట్ లేదు ఏది లేదు అన్ని మీకు అవైలబుల్ ఏముందంటే ఏదన్నా రగ్గు కానీ గోనె సంచి కానీ ఏదన్నా ఉందనుకోండి, పెద్ద దుప్పటి కానీ ఉంది, అది వాటర్లో తడిపిన తర్వాత నీళ్ళలో బాగా తడిపి దాన్ని ఏం చేయాలంటే ఆ మంట వచ్చే చోట గ్యాస్ సిలిండర్కి ఎక్కడ గాలి తగలకున్నట్లు అంటే ఆక్సిజన్ అందుకున్నట్లు కప్పేసేయాలి ఆ విధంగా.
ఆ!
స్నానం చేసినావా? ఏ పోయి చేసి.
అంటే ఈ మంటలు జరిగేటువంటి విధానాలు, ఆర్పే పద్ధతులు, ఇంకా మీకు ఆయిల్ పైన కూడా చెప్పినారు. మంట మనం ఇంట్లో వంట చేస్తున్నప్పుడు ఆయిల్ మీద వంట చేస్తుంటారు, బజ్జీలు కానీ ఏమైనా వేస్తూ ఆయిల్ బాగా కాగినప్పుడు ఒకసారి వేసినప్పుడు నీళ్ళు పడినా కూడా లేదా ఏదైనా పడినా వెంటనే దానిపైన మంట వస్తుంది.
మంట వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంట్లో చాలా మంది నీళ్ళు వేస్తుంటారు ఆర్పోవాలి అట్లని. నీళ్లు వేయడం వల్ల ఆ ఆయిల్ బాడీలో ఉన్నటువంటి ఆయిల్ బయటికి చిట్లిపోతుంది, దాంతోపాటు మంట కూడా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. కాబట్టి అలా కాకుండా మన ఇంట్లో స్టీల్ పాత్రలు, ప్లేట్లు ఉంటాయి, ఒకసారి దానిపైన అట్లా క్లోజ్ చేసి బాడీ పైన అట్లా కవర్ చేసి పూర్తిగా క్లోజ్ చేసేస్తే మంట బయటికి రాకుండా ఆగిపోతుంది అనమాట. మరి ఈ రకంగా మనకి ఫైర్ అధికారులు చాలా అవగాహన కల్పించారు. మనకు జరిగేటువంటి మంటలు, ఫైరింగ్స్ ఆపే విధానంలో కానీ, తర్వాత జరిగినప్పుడు అన్న ఏదైనా యాక్సిడెంట్ జరిగి, ఫైర్ యాక్సిడెంట్ జరిగి, ఏమైనా ఇంజరీస్ జరిగి, బర్నింగ్స్ జరిగినప్పుడు ఎలా తీసుకెళ్ళాలి వాళ్ళని, అంటే వీపు కాలిన వాళ్ళని ఎలా ఎత్తుకెళ్ళాలి, ముందు వైపు కాలిన వాళ్ళని ఎలా ఎత్తుకోవాలి, ఒక కాలు కాలిన వాళ్ళని ఎలా ఎత్తుకోవాలి, ఈ రకంగా అనేక రకాల ప్రమాదాలు.